అందరికీ నమస్కారం. రేపటి నుంచి పాతిక సంవత్సరాల పాటు ఈ ఆరు రాసుల వారికి పట్టిందల్లా బంగారమే. ఒక స్త్రీ మీ జీవితాన్నే మార్చబోతుంది అనడంలో సందేహమే లేదు. మరి రేపటి నుంచి ఆ ఆరు రాసుల వారు అదృష్టాన్ని పొందుకోబోయేవారు ఎవరు? ఇంకా ఈ ఆరు రాసుల వారి జీవితంలో ప్రత్యేకంగా చోటు చేసుకోబోయే ఆ కీలక పరిణామాలు ఏంటి అనే ఆసక్తికరమైన విషయాలు ఈ రోజు మన వీడియోలో ప్రత్యేకంగా తెలుసుకుందాం. మరి ఇప్పటి వరకు కానీ మీరు మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే గనుక రేపటి నుంచి పాతిక సంవత్సరాల పాటు ఈ ఆరు రాసుల వారు చక్రం తిప్పుతారు. వీరు అనుకున్న ప్రతి పనిలోనూ విజయం సాధించుకుంటారు. మరి అటువంటి ఆ ఆరు రాసుల వారు ఎవరు, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే ఆ కీలక పరిణామాలు ఏంటో కూడా ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. మరి మొట్టమొదటిగా అత్యంత అదృష్టాన్ని సొంతం చేసుకోబోయే మొదటి రాశి మేషరాశి. ఈ రాశి వారికి ఉద్యోగపరంగా, సంపాదన పరంగా పురోగతి అనేది ఇక రేపటి నుంచి వేగం పుంజుకుంటుంది. ముఖ్యంగా శనీశ్వరుడు లాభస్థానంలో ఉన్నాడు. మేషరాశి వారికి ఇది అత్యంత అద్భుతమైన పరిణామం. ఇంతవరకు మీరు ఎదురు చూడనటువంటి ఫలితాలను సైతం, ఫలితాలు అనుభవానికి రాని వారు సైతం ఇప్పుడు తప్పకుండా ఆ పనుల్లో సానుకూల మార్పులను చూస్తారు. వీరికి దక్కవలసినటువంటి అధికారాలు కానీ, ప్రమోషన్లు కానీ, లేదా ఎప్పటినుంచో ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగాలు కానీ, ఇలా ప్రతి ఒక్క విషయంలోనూ అదృష్టాన్ని సొంతం చేసుకుంటారు. అంతేకాదు, ఆదాయం, సంపద ఇలా ప్రతి ఒక్కటి మీకు దక్కాల్సింది ఏదైతే ఉందో అది తప్పకుండా ఈ సమయంలో మీ దాకా రావడం అనేది జరుగుతుంది. ఇక మీ మనసులో ఉన్నటువంటి కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. మేషరాశి వారు ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, లేదా మీ సొంతింటి నిర్మాణం, లేదా మీ కుటుంబ సభ్యుల విషయంలోని ఏ పనైనా కానివ్వండి, ఏ విషయంలోనైనా కానివ్వండి, మీ మనసులో దాగి ఉన్నటువంటి విషయాలు, ముఖ్యంగా ఆ యొక్క కోరికలు ఖచ్చితంగా ఈ సమయంలో నెరవేరుతాయి అనడంలో సందేహమే లేదు. ఇక ఉద్యోగంలో కూడా మీకు ఊహించనటువంటి సానుకూలమైన మార్పులు చోటు చేసుకుంటాయి. మీరు కూడా ఊహించరు ఇలాంటి అద్భుతమైన అవకాశాలు వస్తాయా అని. మీకు దక్కిన ఈ అద్భుతమైనటువంటి అవకాశాలని చూసి మీరే సైతం ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇక ఈ ఫలితాలన్నీ వృత్తి వ్యాపారాల వారికి కూడా యథాతథంగా వర్తిస్తాయి. ముఖ్యంగా ఆరోగ్యంలో చాలా మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. అంటే మీరు ఎప్పటి నుంచో దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతూ సతమతమవుతూ ఉన్నట్లయితే ఇక మీదట మీకు ఆ ఆరోగ్య సమస్యలు ఏమీ లేకుండా అన్నిటి నుంచి కూడా మీరు కోలుకుంటారు. ఇక ఇంతటి అదృష్టాన్ని సొంతం చేసుకోబోయేటటువంటి మరొక రాశి వృషభ రాశి.
ఈ రాశి వారికి దశమ స్థానంలో శనీశ్వరుడు సంచరిస్తున్నాడు. కాబట్టి ఈ పరంగా ఉద్యోగపరంగా తప్పకుండా మీకు సానుకూలమైన మార్పులు చోటు చేసుకుంటాయి. ఇప్పటి వరకు మీ జీవితంలో మందకొండిగా సాగుతున్నటువంటి కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఏ సమయంలో వాటంతట అవే ఊపందుకుంటాయి. అంటే ఇప్పటి వరకు ఆ పనుల్లో ఎలాంటి పురోగతి లేక అసలు ఎంత ప్రయత్నించినా కూడా ఆ పనులు ముందుకు వెళ్లకుండా ఇబ్బంది పెడుతూ మిమ్మల్ని మీరు ఎంతో బాధ పెట్టుకుంటున్నట్లయితే ఖచ్చితంగా ఈ సమయంలో మీకు ఆ పనులు వాటంతటా అవే జరిగిపోతూ ఉంటాయి. ఇక వృత్తి వ్యాపారాలలో ఊహించని పురోగతి అనేది అనుభవానికి వస్తుంది. ముఖ్యంగా వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో మీరు ఆశించిన దానికన్నా ఎక్కువగా స్థిరత్వాన్ని పొందుకుంటారు. పెండింగ్ పనులన్నీ కూడా పూర్తయిపోతాయి. ముఖ్యంగా ఈ ఉద్యోగంలో చూసుకున్నట్లయితే ఈ రాశివారి ప్రతిభా పాటవాలకు మంచి గుర్తింపు వస్తుంది. ఇక ఇంతటి అదృష్టాన్ని సొంతం చేసుకోబోయే మరొక ముఖ్యమైన రాశి మిథున రాశి. ఈ రాశి వారికి భాగ్యస్థానంలో శనీశ్వరుడు సంచరిస్తున్నాడు. కారణంగా దూర ప్రాంతంలో ఉద్యోగం, విదేశీయానం, వీసా సమస్యల పరిష్కారం, విదేశీ సంస్థలలో ఉద్యోగం, తండ్రి నుంచి సంపద, పిల్లల పురోగతి, శుభవార్తలు వినడం, శుభ పరిణామాలు చోటు చేసుకోవడం, ఇలాంటివన్నీ కూడా అత్యంత వేగంగా చోటు చేసుకుంటాయి. ముఖ్యంగా మీరు ఈ సమయంలో ఉద్యోగపరంగా ఉత్తమమైన ఫలితాలని అనుభవానికి తెచ్చుకుంటారు. ఇక వృత్తిరీత్యా తోడు ప్రయాణాలు చేయవలసిన పరిస్థితి వస్తుంది. చేస్తున్న వృత్తిలో క్షణం తీరికలేని పరిస్థితి ఏర్పడినా మీకు ఎంతో మానసిక ప్రశాంతత అనేది కలుగుతుంది అని ప్రత్యేకంగా చెప్పొచ్చు. కాబట్టి మిథున రాశి వారు అద్భుతంగా ఉండే ఈ సమయాన్ని వినియోగించుకొని జీవితంలో సెటిల్ అయ్యే విధంగా ప్రయత్నించండి. ఇక మరొక రాశి తులారాశి. తులారాశి వారికి ఈ సమయంలో శనీశ్వరుడు పంచమ స్థానంలో ఉండడం వల్ల ఈ రాశి వారి జీవితంలో కొన్ని ముఖ్యమైన శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ముఖ్యంగా మీ పిల్లల విషయంలో శుభవార్తలు వింటారు. ఈ తులారాశి వారి ఆలోచనలు, నిర్ణయాలు, వ్యూహాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సత్ఫలితాలను ఇస్తాయి. మీరు ఎంత పాజిటివ్గా వ్యవహరిస్తే అంతగా శుభ ఫలితాలని అనుభవానికి తెచ్చుకుంటారు. వృత్తి వ్యాపారాలలో సంపాదన ఆశించిన దానికంటే ఎక్కువగా పెరుగుతుంది. సేవా కార్యక్రమాలు నిర్వహించడం, పాల్గొనడం, దాన ధర్మాలు చేయడం లాంటివి జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా సమాజంలో వారికంటూ కొన్ని అద్భుతమైన పరిణామాలు చోటు చేసుకుంటూ ఇంకా వీరి యొక్క జీవితంలో ఎలాంటి సందర్భాలు ఉంటాయో అవన్నీ కూడా విశేషమైన అద్భుతమైన పరిణామాలని మీకు తెచ్చిపెడుతుంది. అంతేకాదు, వ్యాపారంలో ఉన్నవారికి, ఉద్యోగంలో ఉన్నవారికి, వృత్తిరీత్యా మీకంటూ ఒక స్థానం ఉన్నవారికి సమాజంలో విపరీతమైన గౌరవ మర్యాదలు పొందడం అనేది జరుగుతుంది.
ఇక అదృష్టాన్ని సొంతం చేసుకోబోయేటటువంటి మరొక ముఖ్యమైన రాశి మకర రాశి. మకర రాశి వారికి రేపటి నుంచి దాదాపు పాతిక సంవత్సరాల పాటు మీరు అనుకున్నది సాధించుకుంటారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ధనయోగానికి ప్రతీకగా నిలుస్తారు. ఇలాంటి ఎన్నో అద్భుతమైన అవకాశాలు మీ ముందుంటాయి. ఉద్యోగ సంబంధంగా ఎలాంటి ప్రయత్నం చేసినా కూడా మీకు అది ఖచ్చితమైనటువంటి సత్ఫలితాలను ఇస్తుంది. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. స్త్రీ మూలక ధనలాభానికి లేదా అదృష్టానికి అద్భుతమైన అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని మీరు సరైన సమయంలో సరైన రీతిలో పరిష్కరించుకుని ఉపయోగించుకుంటే గనుక మిమ్మల్ని ఢీ కొట్టేవారే ఉండరు. ఇక కుటుంబ పరంగా ప్రశాంతమైన వాతావరణ పరిస్థితులు నెలకొంటాయి. పిల్లల నుంచి మీరు శుభవార్తలు వింటారు. ఆరోగ్యం కూడా చాలా నికరంగా నిలకడగా ఉంటుందని చక్కగా చెప్పుకోవచ్చు. ఇక అద్భుతమైన అదృష్టాన్ని సొంతం చేసుకోబోయే మరొక రాశి మీనరాశి. ఈ రాశి వారికి శనీశ్వరుడు వ్యయస్థానంలో సంచరిస్తున్నాడు. దీని కారణంగా ఆదాయం పెరగడం, ఖర్చులు తగ్గడం, పొదుపు పాటించడం, వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడం, తీర్థయాత్రలకు వెళ్లడం లాంటివి విశేషంగా జరుగుతాయి. ఈ సమయంలో మీ జీవితంలోనే అత్యద్భుతమైనటువంటి ఒక శుభవార్తను వింటారు. కుటుంబ వ్యవహారాలకు సంబంధించి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. ఉద్యోగ పరంగాను కుటుంబ పరంగాను ఆచితూచి వ్యవహరించడం, వీలైనంత తక్కువగా మాట్లాడడం చేయండి. ఇది మీకు ఇంకా మీ కుటుంబానికి ఎంతో విశేషమైన ప్రయోజనాలని దక్కించుకునేలాగా చేస్తాయి. దీంతో పాటుగా ఈ రాశి వారికి అధికారం, ప్రమోషన్లు, ఆదాయం, సంపద అద్భుతంగా చేజిక్కించుకుంటారు. దీంతో పాటుగా వృత్తి వ్యాపారాలలో ఇప్పటి వరకు మీరు చూడనంతటువంటి సంపదని చూస్తారు. ఇక ఆరోగ్యం అయితే కాస్త కుదుట పడుతుంది. కాకపోతే మీరు తీసుకునే ఆహారపు జాగ్రత్తల వల్ల మరింత దేదీప్యమానంగా మీ ఆరోగ్యం ఉంటుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.